V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చెప్పు అన్నాడు. అదే మీకు షార్ట్ ఫిల్మ్ ఇచ్చాను చూశాను అంటే, చూశానమ్మా, ఏంటి ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు అంటే, అదే మీకు ఒక కథ ఉంది, ఇప్పటివరకు ఎవరు చెప్పని కథ, మీరు విన్నారంటే ఫ్లాట్ అయిపోతారు, మీ ఇష్టం మరి, లేకపోతే వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దని. సర్లే అన్నాడు. నా ఫోన్ కట్ చేస్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ 9కి ఫోన్ చేశాడు. బుజ్జికి కథ చెప్తావా అన్నాడు. బుజ్జి ఎవరు?
ఎవరు తన గోపిచందేనా? ఓకే.
ఆయన ఫోన్ చేసి 10 o'clock ఎప్పుడు ఫోన్ చేసి 9-10 o'clock.
ఓకే.
బుజ్జి ఎవరు అన్న. నల్లమల బుజ్జి ప్రొడ్యూసరు, అప్పుడు లక్ష్యం సినిమా నడుస్తుంది.
అలా.
ఎవరికన్నా కథ చెప్తాను, నేను అపాయింట్మెంట్ కావాలంటే నాకు, ఎవరికన్నా కథ చెప్తాను చెప్పాను. సరే 11 o'clock ఆఫీస్కి వచ్చి అన్నాడు. 1 hour time ఉంది, నేను ఆఫీస్లో ఉంటాను వచ్చేసి అని ఆఫీస్ అడ్రస్ చెప్పాడు.
హ్మ్.
నల్లమల బుజ్జి ఆఫీస్ అడ్రస్ కనుక్కొని నల్లమల బుజ్జి ఆఫీస్కి వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి లోపలికి వెళ్ళి ఒక పర్సన్ షార్ట్ వేసుకుని కొంచెం గూన్లా రౌడీలాగా ఉన్నాడు. కిందకు వచ్చాడు మెట్ల మీద దిగి, ఇలా నోట్లో ఏదో తింటున్నాడు, ఒక్క ఏదో అన్నాడు. బుజ్జి గారిని కలవాలి అన్నాడు. అంటే అన్నాడు.
<laughs>
ఆయన ఫాలో చేసుకుంటే పైకి వెళ్ళాను. నాకు భయం వేసింది, ఈ అమ్మాయి వీళ్ళు ఎట్లా ఉన్నారు, ఇంక ప్రొడ్యూసర్ ఎట్లా ఉంటాడో, లేకపోతే ఆయన కలిసే చెప్దాం అనుకున్నాను.
ఆ!
ఆయన సరిగ్గా బిహేవ్ చేయలేదు సార్ నాతో, గూన్లాగా ఎవరు మీ పక్కన ఉన్న అతను సరిగ్గా బిహేవ్ చేయలేదు, ఇట్లా ఇట్లా మాట్లాడని ఫ్యూచర్లో ఎప్పుడైనా చెప్దాంలే అనుకుంటున్నా. ఈ మెట్లు ఎక్కేటప్పుడే వేసుకున్నా స్క్రీన్ ప్లే. లోపలికి వెళ్తే డోర్ ఓపెన్ చేస్తాడు, ఇలా కూర్చున్నాడు. నేనే బుజ్జి చెప్పు అన్నాడు.
హ్మ్.
అంత సింపుల్గా ఉంటాడని ఎక్స్పెక్ట్ చేయలేను నేను. అదే గోపిచంద్ పంపించాను అంటే నువ్వు అక్కడే ఉన్నాడు అన్నాడు. పక్కన చూస్తే గోపిచంద్ ఉన్నాడు ఇలా కూర్చుని, చెప్పు అన్నాడు. అయితే కట్ చెప్పు అన్నాడు. డైరెక్ట్ కట్ట, ఇంకేం మాట్లాడాలి, నీ ఇంట్రడక్షన్ ఏం అడగల, కట్ చెప్పు అన్నాడు. కట్ చెప్పాను.
హ్మ్.
ఆ కథ ఏంటంటే 20 నిమిషాలు చెప్తే ఎవరైనా ఫ్లాట్ అయిపోవాలి ఆ కథ. మీరు ఒకసారి సినిమా కూడా చూడండి, ఇంటర్వెల్లో పోర్కలమే, పోర్కలం, పోర్కలం, పోర్కలం అంటే యుద్ధభూమి, రణరంగం అని.
పొర్కాలం కాదా ఇది? పోర్కలం. పొర్కాలమా? పోర్కాలం. పోర్కలం. ఓకే. యాహ్! పొర్కాలం అంటే?
పోర్కాలం అంటే అదొక సేయింగ్, సామెతలని.
హ్మ్. ఓకే. అవును.
అయితే 20 minutesలో కథ చెప్పాను. చెప్తే గోపిచంద్ బాగా నచ్చింది, చెప్పి చేసేద్దాం మనం సినిమా అని ఫుల్ స్క్రిప్ట్ ఒకసారి మన దగ్గర తీసుకురా అన్నాడు. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి బుజ్జి గారు నేను ట్రావెల్ అవ్వడం స్టార్ట్ చేశాను. తర్వాత నేను హ్యాండిల్ చేయలేకపోయాను ప్రెషర్స్ని. వాళ్ళకి ఒక సినిమా అయ్యేటప్పుడు 100 జరుగుతాయి, ఇద్దరి మధ్య 100 జరుగుతాయి. ఆ ఏజ్లో నాకు తెలియలే. జరిగినప్పుడు మనం ఇక్కడ కాదు వేరే ప్రొడ్యూసర్ చెప్దాం, లేకపోతే ఈ హీరో కాదు వేరే వాళ్ళతో చెప్దాం అని ఇద్దరు 2 వర్షన్స్ వచ్చేసరికి నేను హ్యాండిల్ చేయలేకపోయాను ఇద్దరిని.
ఓకే.
చేయలేకపోక నేను ఒక సైడ్ తీసేసుకున్నాను, బుజ్జి సైడ్ తీసేసుకున్నాను. ఓకే గోపిచంద్ వల్ల నా బుజ్జి పరిచయం, కానీ Bujji respected me more, he trusted me more. ఆయన ఎక్కువ ట్రస్ట్ చేసి ఎక్కువ ట్రావెల్ అయ్యాడు నాతో.
ఈ గోపిచంద్ అనే పర్సన్ ఏంటంటే ఈ వాజ్ లైక్ ఒక స్టార్కి ఎట్లా ఉంటుందో కూడా అర్థం చేసుకోవాలి. నా ఫికిల్ మైండెడ్నెస్ ఇవన్నీ కామన్, ప్రతి మనిషిలో ఉంటాయి. ప్లస్ కొత్త డైరెక్టరు పక్కన ఎవరన్నా ఏం చెప్తే కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయే టైప్స్ ఉంటాయి. నా కెరీర్ ఎఫెక్ట్ అవుద్ది అనిపించింది. గోపిచంద్ నమ్ముకుని వెళ్తే నా కెరీర్ ఎఫెక్ట్ అవుద్ది. ఎందుకంటే నా ఫ్రెండ్ అప్పటికే ఒక అబ్బాయి కూర్చున్నాడు గోపిచంద్ సినిమా పైన, వాసు అని ఒక అబ్బాయి, ఎస్జే సూర్య గారు అసిస్టెంట్. తను 2 years అయింది, తన ప్లేస్లో నన్ను పెడదాం అనుకున్నారు.
ఓకే.
ఆనంద్ ప్రసాద్ గారిని భవ్య క్రియేషన్స్ ఆయన తీసేసి నన్ను పెడదాం అనుకున్నారు.
అవును.
అది నాకు నచ్చల, మేబీ నా పొజిషన్ కూడా రేపు ఇలా అవ్వచ్చు అని చెప్పి నేను ఒక స్టాండ్ తీసేసుకుని నేను బుజ్జి గారితోనే ట్రావెల్ అయ్యాను. తర్వాత ఈ టైంలో నాకు సురేష్ బాబు గారు పరిచయం అయ్యారు. సురేష్ బాబు గారు కథ చెప్పడం, ఆయన చాలా ఇంప్రెస్ అవ్వడం, ఆయన నన్ను ఎంకరేజ్ చేయడం, చాలా విధాలుగా నాకు నా ఏజ్, నా ఉత్సాహం, అత్యుత్సాహం చూసి వీడు చాలా నేర్చుకోవాలని చెప్పి నాకు మనిషిగా చాలా విషయాలు నేర్పాడు ఆయన ఇండైరెక్ట్గా. ఆయన దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను. తర్వాత బుజ్జి గారు అన్నారు, సరే వేరే హీరో చెప్పు, ఎవరితో చేస్తామని. సార్ మహేష్ బాబు చెప్దాం కథ అన్నాను. సరే పద వెళ్దామని నెక్స్ట్ డే అపాయింట్మెంట్ తీసుకుని అతిథి సినిమా షూటింగ్ జరుగుతుంటే మహేష్ బాబుకి వెళ్ళి కథ చెప్పాను నేను బుజ్జి గారు వెళ్ళి స్పాట్లో లొకేషన్లో ఆయన క్యారవాన్ లోపల కూర్చొని చెప్పాను.
స్పాట్లోనా? లొకేషన్స్?
ఆయన కూడా ఫస్ట్ షార్ట్ ఫిల్మ్ చూశాడు, చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు.
ఓకే.
తమిళ అండి ఇది షార్ట్ ఫిల్మ్ అంటే, కాదు సార్ తెలుగే అన్నాడు.
షార్ట్ ఫిల్మ్ పేరేంటి?
ఎన్కౌంటర్ అన్అఫీషియల్ అని ఇప్పుడు రిలీజ్ చేయాలి, మీకు ఇస్తాను.
మన ఐ డ్రీమ్లో రిలీజ్ చేద్దాం. ఐ డ్రీమ్లో చూడండి, త్వరలో రిలీజ్ చేద్దాం, దీంట్లోనే చేద్దాం.
అయితే అది చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. మీరు తమిళ టెక్నీషియన్ అని అడిగారు. లేదు తెలుగే అని. అప్పట్లో తమిళ టెక్నీషియన్ అనుకునేవాళ్ళు కొంచెం ఏమైనా బాగుంటుంది. లేదు సార్ నేను తెలుగే అని చెప్పాను. సరే మీరు 3 hours narration ఇంటికి వచ్చేవ్వండి అని చెప్పి తర్వాత బుజ్జి గారితో కూడా మాట్లాడంట. బాగుంది కథ, బాగుంది, డైరెక్టర్ మేకింగ్ కూడా బాగుంది, కానీ కొత్త డైరెక్టర్ అని ఆలోచిస్తున్నాను అని చెప్పి ఒక డిస్కషన్ వస్తే, లేదు బాబు బాగా చేస్తాడని చెప్పి ఆయన కూడా చెప్పాడు. తర్వాత ఎందుకో మరి ఆ మీటింగ్ జరగాల నాకు, ఆ 3 hour narration meeting జరగాల. అయితే బుజ్జి గారు ఏమన్నారంటే, వదిలేసేయి మహేష్ బాబు పక్కన పెట్టి వేరేది ఏమన్నా ఆలోచించి ఇంకో యాక్టర్ ఎవరికని చెప్తావు అంటే, సార్ నేను తమిళ్లో సూర్యకి చెప్తాను సార్ అన్న. అప్పుడు ఇమీడియట్గా ఆయన ఫోన్ చేసి సూర్య కాంటాక్ట్ నెంబర్ కోసం ఒక వ్యక్తిని అడిగాడు. ఆ వ్యక్తి ఆయన పేరు వేణు. ఆయన ఫోన్ లిఫ్ట్ చేసి, సూర్య ఇప్పుడు కష్టం, కొత్త డైరెక్టర్లతో చేయడు, ఆయన తెలుగు డైరెక్టర్ అంటే చేయడు అని చెప్పి ఆయన ఏదో చెప్పి తప్పించుకుని కట్ చేశాడు. ఇలా అంటున్నాడు, మరి ఏం చేస్తున్నావు, ఏం చేస్తావు అన్నాడు. సార్ నేను ట్రై చేసుకుంటాను బయట అని చెప్పి నాకు ఒక ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్ని అడిగాను. తను చెన్నైలో ఒక రైటర్, చెన్నై తమిళ ఇండస్ట్రీలో. ఇలా సూర్య అపాయింట్మెంట్ కావాలి నాకు, సూర్య కథ చెప్పాలనుకుంటున్నాను అని చెప్తే, సరే నాకు తెలిసిన ప్రొడ్యూసర్ ఉన్నారు, ఆయనకు సూర్య క్లోజు, సూర్య విక్రమ్ అందరు క్లోజు, ఆయన ఎక్కడికైనా తీసుకెళ్తాడు, నా షార్ట్ ఫిల్మ్ ఆయన నీకు పంపిస్తాను, నువ్వు ఆయన చూపించని చెప్పి ఈయన పంపించాడు షార్ట్ ఫిల్మ్. ఈయన ఆయన చూపించాడు. ఆయన నాకు ఫోన్ చేశాడు, ఆయన దాంట్లో నా నెంబర్ ఉంటుంది. ఫోన్ చేసి, సరోజ్ అద్భుతంగా ఉంది, నేను ఎప్పటి నుంచో ఉన్నాను ఇండస్ట్రీలో, నేను 4-5 సినిమాలు ప్రొడ్యూస్ చేశాను, నేనే ప్రొడ్యూస్ చేస్తాను, సూర్యతో మీటింగ్ నేను అరేంజ్ చేస్తాను, నువ్వు తెలుగులో ఎందుకు చేయట్లేదు, నువ్వు తమిళ ఎందుకు అనుకుంటున్నావు అంటే ఆల్రెడీ అనుకున్నాం సార్ బుజ్జి గారు, నేను బుజ్జి నాకు ఫోన్ చేసిండు ఒకసారి ఇట్లా అంటే ఆయనైనా వేణు, ఆయనతో నేను నాకు అంత ఇంట్రెస్ట్ చూపిలే, నాకేం వర్కౌట్ అవుద్ది, నేను ప్రొడ్యూసర్ నాకు వర్కౌట్ అవ్వదు కదా అనుకుని నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. ఆయన ప్రొడ్యూస్ చేస్తారు నాకేంటని చెప్పి నేను ఇంట్రెస్ట్ చూపించలేదు, నాకు తెలుసు ఆల్రెడీ అని. షార్ట్ ఫిల్మ్ మాత్రం చాలా బాగుంది, నువ్వు పెద్ద టెక్నీషియన్ అవుతావు, నువ్వు రా నేను చేపిస్తాను కల్పిస్తాను అన్నాడు. అప్పుడు నా దగ్గర కరెక్ట్గా మా డాడీ దగ్గర 10,000 తీసుకున్నా, నేను చెన్నై వెళ్తున్నాను, నా మొహటం ఇంట్లో డబ్బులు అడగాలంటే మొహటం కొంచెం. 10,000 ఉంది, ఈ 10,000లో నేను సూర్యతో కథ ఓకే చేయించుకుని అక్కడ సెటిల్ అయిపోవాలని వెళ్ళా. నేనే బస్సులో వెళ్ళి అక్కడ చిన్న హోటల్ ఉంది, 450 రూపాయలు దాంట్లో రూము, మంచి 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 హోటలే, చిన్నది కానీ మంచి డీసెంట్ హోటల్, దాంట్లో ఉండేవాడిని. 3 రోజులు అయింది, 4 రోజులు అయింది, ఆయన కలుస్తున్నాడు రోజు కానీ చెప్తాను చెప్తాను అంటున్నాడు. 4 రోజులు అయింది, ఇక్కడ బిల్ అయిపోతుంది, నా 10,000 అయిపోయేటట్టు ఉన్నాయి. వెళ్ళి సార్ ఏం సార్ నేను అంత దూరం నుంచి వచ్చాను, మీరు సూర్య అపాయింట్మెంట్ ఇప్పిలే అంటే, ఓ పని చేద్దాం, నువ్వు కెమెరామెన్ బాలసుబ్రహ్మణ్యం అని ఉన్నాడు ఆయన కథ చెప్తావా అన్నాడు. చెప్తా సార్ అన్నాడు. కెమెరామెన్ బాలసుబ్రహ్మణ్యం అంటే సైనికుడు కెమెరామెన్, పితామగన్ అని శివపుత్రుడు కెమెరామెన్, బాలాతో వర్క్ చేశాడు ఆయన.
ఓకే. శివ.
ఆయనకి వెళ్ళి ఫస్ట్ మళ్ళీ షార్ట్ ఫిల్మ్ చూపించాం. చూపించి చాలా ఇంప్రెస్ అయ్యాడు. అండ్ సినిమాటోగ్రఫీ బాగుంటుంది, అందులో షార్ట్స్ అవి బాగుంటాయి, అసలు అద్భుతంగా ఉంది, చెప్పు కథ చెప్పు అన్నాడు. నేను కథ చెప్పాను ఆయనకి, సూపర్ ఉంది కథ, నేను మాట్లాడతాను, నేను సూర్యతో మాట్లాడతాను, విశాల్ ఓకేనా నీకు అన్నాడు ఆయన. సూర్య ఇప్పుడు వేరే షూటింగ్లో ఉన్నాడు, విశాల్ అయితే ఓకేనా అంటే, మా ఈయన వేణుగారు ఏమన్నా విశాల్ కూడా మార్కెట్ ఉంది సరోజ్, విశాల్ కూడా పెద్ద హీరోనే అన్నాడు. మనకేంది మార్కెట్ ఉన్న హీరో కావాలి, ఎవరితో నేను ఎవరితో తారకరత్న దాసరన్ కుమార్ వీళ్ళతో చేద్దామని వచ్చా, మార్కెట్ ఉన్న యాక్టర్ కావాలి. చేద్దాం సార్ పర్లేదు, ఏదో కాంప్రమైజ్ అయినట్టు కొంచెం బిల్డప్ ఇచ్చేవాడిని వాళ్ళ దగ్గర, పర్లేదు సార్ చేద్దామని. అప్పుడు వెళ్ళి విశాల్, ఆ రోజే విశాల్ అపాయింట్మెంట్ వేణుగారు తీసుకున్నారు. వెళ్ళి విశాల్ కథ చెప్పాను. విశాల్ పిచ్చి పిచ్చి నచ్చింది, చేసేద్దాం అన్నాడు. వాళ్ళ బ్రదర్ విక్రమ్ కృష్ణ వచ్చాడు, నేను ప్రొడ్యూస్ చేస్తాను అంటే, ఈయన వేణుగారు అంటే ఆయనతో మాట్లాడుకున్నాను, ఈయన త్రూ వచ్చాను, మీరు ఆయనతో మాట్లాడుకుని అంటే మేము మాట్లాడుకుంటాం లేదు సార్ టర్మ్స్ అని ఆయన వేణుగారు అన్నారు. అయిపోయింది, హ్యాపీగా వచ్చాం. నేను హోటల్ రూమ్లో పడుకున్నాను. మళ్ళీ వేణుగారు 9 o'clock phone చేశారు నైట్, సరోజ్ ఇప్పుడు సూర్య అపాయింట్మెంట్ ఇచ్చాడు, కానీ మనం విశాల్ కథ చెప్పాము, సూర్యకి ఇప్పుడు నువ్వు కథ చెప్పినా కూడా విశాల్ తెలుస్తుంది, ఎలాగైనా ఇండస్ట్రీలో తెలుస్తుంది మనం చెప్పినట్టు, మరి ఏమంటావు అన్నాడు. నా ఏజ్ ఎంత 19, నాకేం తెలుస్తుంది అని చెప్తే, సార్ విశాల్ కన్నా సూర్య బెస్ట్ సార్ చెప్పేద్దాం అన్న. సరే పదా అని వెళ్ళిపోయాం. నైట్ 11 o'clock వెళ్ళాం. ఆ రోజే 9 ఫోన్ చేసాడు, 11కి వెళ్ళిపోయాం. Suriya next day morning Suriya son of Krishnan అని వారణమాయిరం సినిమా యూఎస్లో షూటింగ్ ఉంది.
అవును.
నెక్స్ట్ డే యూఎస్ వెళ్ళిపోతున్నాడు ఆయన.
బాలసుబ్రహ్మణ్యం గారు అంత స్ట్రాంగ్గా చెప్పేసరికి ఆయనకు కూడా ఇంప్రెస్ అయ్యి ఏదో ఏదో బాగుంటుందేమో కథ బాగుంటుందేమో అని సరే అని పిలిచాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం. తలుపు కొడితే తలుపు తీసాడు. ఇంతే ఉన్నాడు ఆయన హైట్. సూర్య అంటే నేను ఓకే మీడియం అయినా చాలా చాలా పొట్టి. ఏం సార్ ఎలా ఉన్నాడు అంటే మరి అలాగే ఉంటాడే, చెప్పాను కదా విశాల్ హైట్ ఉన్నాడు, మరి ఏంటి వచ్చేసాం, మరి ఏం చేస్తావు అంటే పర్లేదు చెప్తాం నేను మేనేజ్ చేస్తాను అని చెప్పి కథ చెప్పాను.
<laughs>
అయితే కథ ఇంట్రెస్ట్ పెట్టి చెప్పలా, ఎలాగో అక్కడ ఓకే అయిపోయింది కదా, నా ఇంప్రెషన్ అంత ఏదో డ్రీమ్స్ ఉంటాయి కదా సార్, ఇప్పుడు యాక్టర్ అంటే ఓ డ్రీమ్స్ ఉంటాయి, ఏదో చెప్పేసి అలా ఎలా పైపోయాను ఏదో కంగారు కంగారు.
ఏంది అప్పటికి స్టార్డమ్, అప్పటికి సూర్యది ఇవన్నీ ఓకే.
సూర్య స్టార్ ఆయన అప్పటికే గజనీ బ్లాక్ బస్టర్.
అంటే ఆ ఇంప్రెషన్ ఏం లేదా మీకు?
ఆ ఇంప్రెషన్ ఉన్నా కూడా మనిషిని చూసాక నాకు అనిపించలే నాకు.
తినొక
ఎందుకంటే పోర్కలం ఓ మ్యాచో మ్యాన్ ఇమాజిన్ చేసుకున్నారు వీళ్ళందరూ, గోపీచంద్ కానీ మహేష్ బాబు కానీ విశాల్ కానీ అందరూ మ్యాచోలకు ఉంటారు.
ఓకే ఓకే ఓకే, అర్థమైంది.
ఈయన మరీ పొట్టు ఉండేసరికి నేను సింగిల్ అయిపోయాను సడన్గా ఆ మూమెంట్కి. మేబీ చేసేవాడిని, ఆయన కూడా చేద్దామని ఫిక్స్ అయ్యాను. తర్వాత ఇష్టం లేనట్టు కథ చెప్పాను, ఇష్టం ఉండి లేనట్టు చెప్పేశాను. ఆయన పిచ్చి పిచ్చి నచ్చింది. మరి ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నా అంటే I will produce అన్నాడు ఈయన వేణుగారు. ఆయన సరే మాట్లాడదాం మనం తర్వాత మాట్లాడదాం అని చెప్పి, సరే నేను యూఎస్ నుంచి రాగానే కూర్చుందాం అని చెప్పిండి. బయటకు వచ్చాం. ఇప్పుడు ఏం సార్ ఏం చేయాలి నాకు అర్థం కాలే. సరోజ్ విశాల్కి మార్కెట్ చిన్నది, సూర్య మార్కెట్ పెద్దది, మనం సూర్య వెళ్తేనే బెస్ట్, నాకు బెనిఫిట్ నీకు బెనిఫిట్, చాలా బాగుంటుంది. మరీ హైట్ తక్కువ ఉన్నాడు సార్. అయ్యో వాడు
<laughs> ఓకే.
ఏంటి ఆయన గొప్ప యాక్టర్, ఏమనుకుంటున్నావు నువ్వు సూర్య గురించి, నువ్వు ఆయన చేస్తే పర్ఫామ్ చేస్తే అద్భుతంగా ఉంటుంది సార్ నీ కథకి. ఈయన కథ కూడా సరిగ్గా ఇలా ఊరికే ఆయన ఏంటంటే సూర్య అంటే ఒక ఆపర్చునిటీ వచ్చిందని. సరే అండి ఇప్పుడు మరి విశాల్ కంటే విశాల్ సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఎందుకు చూసుకో అని చెప్పి ఆ విశాల్ క్యాన్సిల్ చెప్పేసాడు ఆయన. నేను ఇంకా విశాల్ని కూడా అప్రోచ్ అవ్వలేను. 2 months అయింది. 2 days తర్వాత సరే నువ్వు వెళ్ళిపో హైదరాబాద్, నీకు ఫోన్ చేస్తాను నేను, సూర్య రాగానే ఓ 20 డేస్లో వచ్చేస్తాడంట. అంటే సరే సార్ నేను చెప్పి హైదరాబాద్ వచ్చాను. రోజు పేపర్లో చూసేవాడిని సూర్య ఉన్నా ఇక్కడ వచ్చాడు, లేదా ఇంటర్నెట్లో చూసేవాడిని సూర్య చెన్నై వచ్చాడంటే. నిజంగా 20 డేస్లో సూర్య చెన్నై వచ్చాడు. ఓకే రేపు వస్తుందేమో కాల్, ఎల్లుండి వస్తుందేమో, కానీ 2 months అయిపోయింది కాల్ రావట్లా. వేణు గారు ఫోన్ చేశారు, ఏం సార్ కాల్ రావట్లే అంటే నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఏంటో మరి, సూర్య నెంబర్ నీకు పంపిస్తాను, నువ్వు ఒకసారి ఏమన్నా మెసేజ్ పెట్టు కాల్ చేయని. అప్పుడు సూర్య నెంబర్ పంపిస్తే ఆయనకి కాల్ చేశాను, సూర్య ఫోన్ లిఫ్ట్ చేశాడు. నైట్ 11:30 కాల్ చేశాను. అప్పుడే 10:30కి ఈయన నెంబర్ ఇచ్చాడు. ప్లాన్ చేసుకుని ఎట్లా మాట్లాడాలని ఇట్లా ఇట్లా వేసుకుని 11:30 అయింది.
లిఫ్ట్ చేస్తే నేను సార్ సరోజ్ని అంటే ఆ స్టోరీ గుర్తుంది అని, సారీ నేను ఫుల్ బిజీలో ఉన్నాను షూట్లో, 6 ప్యాక్ చేస్తున్నాడు ఆయన, దీంట్లో ఉండి నేను డైట్లో దాంట్లో ఉండి కొంచెం కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, మనం కలుద్దాం అంటే లేదు సార్ నాకు అర్జెంటుగా కావాలి, ఇప్పటికే చాలామంది కథ చెప్పాను, కథ లీక్ అయిపోద్ది, అప్పుడు ఏంటంటే పక్కన ఉన్న వాళ్ళు భయపెట్టేవాళ్ళు, కథ లీక్ అయిపోద్ది ఎవడో ఒకటి తీసేస్తాడు, ఆ భయం ఉండేది, కథ లీక్ అయిపోద్ది సార్ ఎవరో ఒకరు తీసేస్తారు బాగుండదు అది అంటే ఆయన కూడా ఇన్సెక్యూరిటీలో పడిపోయాడు, నిజమే కదా మంచి కథ మిస్ అవ్వను, సరే రేపు వచ్చేసి చెన్నైకి కలుద్దాం అన్నాడు.
అవును.
నెక్స్ట్ డే వెళ్ళాను చెన్నైకి. నేను సూర్య కలిసి ఒక 20-25 సిట్టింగ్స్ రెగ్యులర్ కలిసేవాళ్ళం. ఒక బ్రదర్ లాగే ట్రీట్ చేసేవాడు, వాళ్ళ ఇల్లు అన్నీ చెప్పేవాడు, పర్సనల్ విషయాలు ప్రతి విషయం చెప్పేవాడు, చాలా మంచిగా ఉండేవాడు సూర్య నాతో. అయితే ప్రొడ్యూసర్ విషయంకి వచ్చేసరికి వేణుతో నేను మాట్లాడుకుంటాను, మా బ్రదరు జ్ఞానవేల్ రాజా అని ఉన్నాడు, స్టూడియో గ్రీన్, ఆయన ప్రొడ్యూస్ చేస్తాడు నీ సినిమాని, వేణుగారితో నేను మాట్లాడుకుంటాను, నువ్వు don't worry about that అంటే వేణుగారు ఫోన్ చేసి ఎలా అంటున్నాడు సార్ అంటే నేను చూసుకుంటలేదు సార్, నువ్వు క్యారీ ఆన్ అన్నాడు ఆయన.
అవును.
అప్పుడు మేము ప్రోమో షూట్ చేద్దాం అనుకున్నాం, పోర్కలం ట్రైలర్ ఉంటుంది, అది ఫస్ట్ సూర్యతో షూట్ చేద్దాం అనుకున్నాం. అప్పుడు వాళ్ళ సూర్యతో బాగుండేది నా రిలేషన్షిప్, వాళ్ళ బ్రదర్ వచ్చేసరికి వాళ్ళ బ్రదర్ పిలిచాడు నన్ను, తల్వాకర్ జిమ్లో ఉన్నాడు, కాల్ చేసి పిలిచాడు, కలిసాం. అప్పుడు అన్నాడు, మీతో ఇప్పుడు ప్రోమో షూట్ చేస్తున్నాం, ఈ ప్రోమో బాగుంటేనే నువ్వు డైరెక్టర్గా ఓకే, బాగోకపోతే నువ్వు స్క్రిప్ట్ ఇచ్చి వెళ్ళిపోవాలి, నీకు స్క్రిప్ట్కి ఎంత కావాలో డబ్బులు చెప్పు ఇచ్చేస్తాం, నా డబ్బులు వద్దు, నా కాన్ఫిడెన్స్ ఉంది, నేను ప్రోమో సూపర్గా తీస్తాను, నేనే డైరెక్టర్, ఆల్రెడీ సూర్యతో నేను ట్రావెల్ అయ్యానంటే సూర్య పక్కన పెట్టు అంటే బ్యాక్ డోర్లో వాళ్ళ డిస్కషన్ ఏంటో నాకు తెలియదు, సూర్య పక్కన పెట్టు, నేను నీ ప్రోమో చూశాక నేను అప్రూవ్ చేశాక అవుద్ది అన్నాడు.
అదే అదే.
సూర్య కాల్ చేసి ఎలా అంటున్నాడు అంటే, అరే ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూ అలాగే అంటారు, నువ్వు చెయ్యి దాంట్లో ఏముంది అన్నాడు ఆయన. సరే అని చెప్పి ప్రోమో ప్లాన్ చేసాం. ప్రోమో ఏంటి, ఇది యూజ్ అవ్వచ్చు యూజ్ కాకపోవచ్చు, సింపుల్ చేసే అన్నాడు ఆయన. సరే ప్రోమో ఎందుకు, సినిమాలో సీన్ చేస్తాను అన్నాడు. ఒక సీన్ చేస్తాను, ఒక చిన్న ఫైట్ సీన్ ఉంటుంది, ఫైట్ మాస్టర్ లేడు, ఆర్ట్ డైరెక్టర్ లేడు, కెమెరామెన్ లేరు, అప్పుడు ఫిల్మ్, అప్పుడు డిజిటల్ లేదు. అయితే నేను మా వాళ్ళ కంపెనీలో పనిచేసిన అసిస్టెంట్ కెమెరామెన్ ఒక అతను పిలిచాడు, ఆర్ట్ డైరెక్టర్ మీరే ఫిక్స్ చేయండి అంటే అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్ ఒకడు వచ్చాడు. ఫైట్ మాస్టర్ అంటే ఫైట్ మాస్టర్ కొడుకు దిలీప్ సుబ్రాయన్ అని సుబ్రాయన్ మాస్టర్ కొడుకు, ఆ అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయికి నేను చెప్పాను ఇట్లా ఇట్లా ఉంటుంది ఫైట్ అని చెప్పాను, తను హ్యాపీ will do bro అని చెప్పాడు, వెళ్ళిపోయాడు ఆయన. ఈ అసిస్టెంట్ కెమెరామెన్ అసిస్టెంట్ ఆర్ట్ డైరెక్టర్లతో చెప్పాను, నాకు ఈ లెన్స్ కావాలి, ఈ కెమెరా కావాలి, ఇది కావాలని ఈయనతో చెప్పాను సినిమాటోగ్రఫీ. అండ్ ఆర్ట్ డైరెక్టర్తో నాకు ఎలాంటి సెట్ కావాలి, ఏం కావాలి, చిన్న సెట్టే, సింపుల్ సెట్, నాకు ఇలా రోడ్డు పగలాలి, కొన్ని కొడితే కింద పడే రోడ్డు పగలాలి, ఇట్లా చెప్పాను కొన్ని.
చెప్తే వాళ్ళిద్దరు ఏంటంటే వాళ్ళ కంపెనీలో ఎంప్లాయీస్ కదా, కంపెనీ ప్రొడ్యూసర్ని ఇంప్రెస్ చేయడానికే కూర్చున్నారు వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి. వాళ్ళు ఏంటంటే అదే జ్ఞానరాజు వచ్చి మొత్తం బడ్జెట్ వేసుకుంటే 2,25,000 అవుతుంది మొత్తం ఆ సీన్కి, వన్ డే షూట్కి. నాది బడ్జెట్ 1 lakh, 1 lakhలో చేయాలి నువ్వు అన్నాడు. ఫిల్మ్ స్టాక్ ఉంటుంది, మళ్ళీ దాన్ని ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది, దాన్ని ప్రాసెసింగ్ ఉంటుంది, చాలా పనులు ఉంటాయి. నాకు 1 lakhలో చేయాలన్నాడు. సార్ 1 lakhలో అవ్వదు అంటే అండ్ కెమెరామెన్ పిలిచి అది ఇది ఎట్లా, అది అవసరం లేదు కదా, ఇది అవసరం లేదు కదా అంటే అన్నీ అవసరం లేదు, ఓకే నో ప్రాబ్లం, అది అవసరం లేదు సార్ అన్నాడు. నాకు అది ఎందుకు అవసరం లేదు, అది అవసరం, అది లేకపోతే నాకు ఆ ఫీల్ రాదు, నాకు మిర్రర్స్ కావాలి, మిర్రర్స్ అవసరం లేదు అంటాడు. నాకు మిర్రర్ కావాలి, దానికి రీజన్ ఉంది దాన్ని పెట్టడానికి. ఆర్ట్ డైరెక్టర్ నాకు ఇలా కావాలంటే ఇది ఎందుకు రోడ్డు పైన గ్రాఫిక్స్లో చేసుకోవచ్చు, లేకపోతే తర్వాత చూసుకోవచ్చు, నాకు గ్రాఫిక్స్ రియలిస్టిక్ కావాలి నాకు. సో అక్కడ నాకు వర్కౌట్ అవ్వాలి.
ఓకే.
వాళ్ళు వాళ్ళని కంపెనీని ఇంప్రెస్ చేయడానికి వాళ్ళు కొంచెం మధ్యలో ఈ కొంచెం కాంప్లికేట్ అయింది సిచ్యువేషన్.
ఓకే.
అలా ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయినప్పుడు జ్ఞానవేల్ రాజు అని అంటే, నేను చాలా సూర్య సినిమాలు చాలా ప్రొడ్యూస్ చేశాను, నేను మ్యాక్సిమం 1 lakh 125లో ఒక రోజు షూట్ చేస్తాం మేము, ఇది యాక్షన్ సీను, ఇంత తక్కువలో ఎవరు షూట్ చేయరు, 2,25,000 is very small budget for this kind of scene, ఇది లేకపోతే నేను చేయలేను అని చెప్పాను.